నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వానాకాలం వచ్చేసింది. పెరటి మిద్దె తోటలను సాగు చేసుకోవాలనుకునే వారికి ఇదే అదునైన సమయం. మరి మిద్దె తోటలను పెంచాలనుకునే వారికి ప్రధానంగా ఎదురయ్యే సమస్య విత్తనం. మరి ఇంటి పంటల సాగులో ఎలాంటి విత్తనాన్ని వాడాలి? ఏ విత్తనంతో మంచి ఫలితాలు పొందవచ్చు? మార్కెట్లో లభించే విత్తనాల్లో నాణ్యత ఎంత? మనం సొంతంగా విత్తనాలను తయారు చేసుకోవాలంటే ఎలాంటి విధానాలను అవలంబించాలి అన్న సందేహాలు ఎన్నో ఉంటాయి. అందుకే పెరటి తోటలను సాగు చేయాలనుకునే వారు విత్తనాల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విత్తనాలు అసలైనవా నకిలీవా అన్నవి గుర్తించడం ఎలా, విత్తనాలను నాటుకునే ముందు ఎలాంటి పరీక్షలు నిర్వహించాలో అనేటువంటి అంశాలను సవివరంగా తెలిపేందుకు మన ముందున్నారు ఇంటి పంటల నేస్తం Raghotham Reddy గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో మరి మాన్సూన్ వచ్చేసింది, వర్షాకాలం. నిజంగా ప్రతి ఒక్కరు అన్నదాత దగ్గర నుంచి ప్రతి ఒక్కరు పంట పండించాలనుకునేటువంటి వారందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సమయం.
అవునండి.
మరి ఇంటి తోటలు, ఇంటి పెరటి పెంచుకోవాలి అనుకునేటువంటి వారికి, ఈ టెర్రస్ గార్డెన్ కాన్సెప్ట్ చేయాలి అనుకునేటువంటి వారికి ఈ టైం ఎంతవరకు అనుకూలంగా ఉంటుంది?
ఇది అనుకూలమైన సమయం అండి. వర్షాకాల ప్రారంభంలో అనుకూలంగా ఉంటుంది. అంటే వర్షాకాల పంటలన్నీ విత్తుకోవడానికి ఇది సరైన సమయము. Correct time.
Okay. అంటే ఇప్పుడు మనకి టెర్రస్ గార్డెన్ అనేసరికి వాటర్ని మనం స్టాగ్నెంట్ చేసుకోవడానికి అలా కొంచెం ఉంటుంది. డైరెక్ట్ వర్షం అంతా కూడా మనకి ఆ ప్లాంటేషన్ వైపే పడిపోతుంది కాబట్టి మనం పెంచే ఈ కూరగాయ మొక్కలు కావచ్చు లేదా ఆకుకూరలు కావచ్చు, వాటికి ఏమైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది అనుకోవచ్చా?
అంటే పెద్ద పెద్ద వర్షాలు కొడుతున్నప్పుడు కొంత ఎట్లాగో నష్టం జరుగుతుందండి. భూమి మీద చేసే వ్యవసాయానికి కూడా లేత మొక్కలు లేత దశలో ఉన్నప్పుడు కొంత నష్టం జరుగుతుంది. అది తప్పించుకోలేని నష్టం నిజానికి. కానీ మామూలుగానైతే సో ఏమీ నష్టం ఏమీ ఉండదండి.
ఓకే. సో మెయిన్గా మనం ఒక ప్లాంటేషన్ చేయాలి అనుకుంటే ఆ విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బయట మనం చూసినట్లయితే ఈ నకిలీ విత్తనాల బారిన పడి ఎంతోమంది అన్నదాతలు వారి ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు, పెట్టిన పెట్టుబడి గిట్టుబాటు కాక.
అవునండి. అవును. అవునండి. అవునండి.
సో మరి మనం ఈ టెర్రస్ గార్డెన్ చేయాలి అనుకునే వాళ్ళకి కావచ్చు లేదా నిజంగా రైతులకు కావచ్చు, విత్తనం అనేది నిజంగా కూడా అద్భుతమైన వరం.
ఆ విత్తనం చాలా ముఖ్యమైనదండి. మంచి విత్తనాలను సేకరించుకోవటం చాలా ముఖ్యము. దానికోసం మనం నేల ఎంత సారవంతమైన నేల అయినా సరే విత్తనాల విషయంలో కూడా కొంచెం మనం శ్రద్ధ తీసుకోవాలండి.
మనతో పాటు కాలర్ ఉన్నారండి, గోపాల్ గారు ఉన్నారు. గోపాల్ గారు, హలో.
సార్, సార్తో మాట్లాడిపించండి.
మాట్లాడండి.
సార్, మేము అరటి వెరైటీస్ వేద్దాం అనుకుంటున్నాం ఈ వర్షాకాలంలో.
చెప్పండి చెప్పండి చెప్పండి
అరటి సేద్యం చేయాలండి.
అరటి వేద్దాం అనుకుంటున్నామండి.
చెప్పండి
దానికి ఈ పిలకలేమో సరైనవి ఎక్కడా దొరకడం లేదు.
చెప్పండి.
మాకు దొరకడానికి ఏదైనా మీరేమైనా హెల్ప్ చేస్తారా, సాయం చేస్తారా?
ఇది ప్రధానంగా ఇది మిద్దె తోటల గురించి చర్చించే కార్యక్రమం అండి. అయినా సరే మీరు ఇప్పుడు అరటి వేయడానికి సంబంధించి మీ సమీపంలో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రాల వాళ్ళను సంప్రదించండి, లేదా వ్యవసాయ శాఖ వాళ్ళను సంప్రదించండి. మీకు అరటి పిలకలు దొరికే చిరునామాలు వారి ద్వారా తెలుస్తాయి మీకు.
నెక్స్ట్ బెనర్జీ గారు అండి, ఢిల్లీ నుంచి ఉన్నారు. బెనర్జీ గారు
నమస్కారం అమ్మా.
నమస్తే అండి. Raghotham Reddy గారు ఉన్నారు, మీ డౌట్ అడగండి.
అమ్మా ఎస్, నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నేను 29 సంవత్సరాల నుంచి మా అమ్మా నాన్నగారి కోసం ఏ ఫర్టిలైజరు ఏ పెస్టిసైడ్స్ వాడకుండా కూరగాయలు పండిస్తున్నాము. మా ఊరు నూజివీడు దగ్గర వలసపల్లి.
ఆహా.
ఇప్పుడు మనం ఈ కూరగాయలు ఈ ఎరువు ఇవన్నీ కలిపేటప్పుడు దాంట్లో సూపర్ ఫాస్ఫేట్ కలపవచ్చా, కలపక్కర్లేదా? నంబర్ 1. నంబర్ 2, మనం ఏదన్నా స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు యాప నూనె, యాప కషాయం స్ప్రే చేసుకోవటంలో ఇది తప్పు లేదు కదా? ఈ రెండు నాకు కొంచెం చెప్పండి.
ఓకే. మనం రసాయన ఎరువులు వాడకపోవడం మంచిదండి. కేవలం మనం పశువుల ఎరువు, గొర్రెలు, మేకలు ఏదైనా సరే ఈ సహజ ఎరువులను వాడుకోవడం మంచిది. రసాయన ఎరువులు, డిఏపి, యూరియా లాంటి వాటి జోలికి పోకపోవడం మంచిది. రెండవది, చీడపీడల నివారణకు సంబంధించి మీరు వేప నూనె వాడొచ్చా అన్నారు. అది స్వచ్ఛమైన వేప నూనె కోసం ప్రయత్నం చేయండి, అది వాడితే మంచిదండి. పేను లాంటి సమస్యలు, తెల్ల నల్లి లాంటి సమస్యలకు పేను మనము ఆ వేప నూనెను వాడొచ్చండి. అంతేనండి.
నెక్స్ట్ నరసింహారెడ్డి గారు ఉన్నారండి. నరసింహారెడ్డి గారు, హలో
హలో,
నరసింహారెడ్డి గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి. Raghotham Reddy గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్కారం అండి.
హలో.
నమస్తే అండి, చెప్పండి చెప్పండి
అడగండి, మీ డౌట్ అడగండి. ఓకే, కాల్ కట్ అయినట్టుంది. అయితే ఈ మిద్దె తోటల పెంపకంలో కూడా మనకి విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్ అని మీరు చెప్తూ ఉన్నారు.
చెప్పండి. అవును
అయితే ఈ విత్తనాల్లో కూడా హైబ్రిడ్ విత్తనాలు ఉంటాయి కదా, సో అంటే ఏ విత్తనం ప్రిఫర్ చేస్తే బెస్ట్ అంటారు?
అవును. ముందు అంటే టెర్రస్ గార్డెనిస్టులు హైబ్రిడ్ విత్తనాలైనా వాడచ్చు, దేశీ విత్తనాలైనా వాడచ్చు.
వాళ్ళ వాళ్ళ అభిరుచిని బట్టి ఉంటుందండి. దేశీ విత్తనాలే కావాలనుకున్న వారికి వెంటనే దొరికే పరిస్థితి ఏమీ లేదు, అది నెమ్మది మీద సేకరించుకోవాల్సి వస్తుంది. ఈలోపు హైబ్రిడ్ విత్తనాలను కూడా వాడుకోవచ్చు. జిల్లా కేంద్రాలల్లో, మండల కేంద్రాలల్లో, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల రైతులకు ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అమ్మే షాపులు ఉంటాయండి. అక్కడ హైబ్రిడ్ విత్తనాలు మీకు అన్నీ దొరుకుతాయి. అయితే చిన్న చిన్న ప్యాకెట్లలో వాళ్ళు 10 రూపాయలు, 20 రూపాయలకు ప్యాకెట్లలో అవి కంపెనీల పేర్లతోటి అమ్ముతారు. కానీ మనకు ఆ విత్తనాల్లో కొంత నకిలీ విత్తనాల బెడద ఉంటుందండి. ఆ చిన్న ప్యాకెట్లు తీసుకోకపోవడం మంచిది. వ్యాపారులను అడిగి వాళ్ళు రైతుల కోసము కేజీ పెద్ద ప్యాకెట్లు కూడా అమ్ముతుంటారు. ఆ ప్యాకెట్లలోంచి తీసి మనం విత్తనాలు అడగడం మంచిది. అందరూ ఇవ్వరు అవి. అయితే మనం డిమాండ్ చేయడం మంచిది. వాళ్ళు అట్లా కూడా ఇస్తారు. మనం కొంచెం డిమాండ్ చేసి అవి నమ్మకమైన విత్తనాలు అంటే వాళ్ళు ఆ పెద్ద ప్యాకెట్లోంచి, అవి పెద్ద కంపెనీల విత్తనాలు పెద్ద ప్యాకెట్లోంచి తీసి మనకి ఇస్తారు. చాలా చిన్న చిన్న మొత్తాల్లో కొంటాం మనం అని చెప్పి మనకు సాధారణంగా వాళ్ళు అమ్మడానికి ముందుకు రారు. కేజీ 2 కేజీలు అంటే రైతులకు వాళ్ళకు పెద్ద ఎత్తున అమ్ముకుంటారు కనుక అసలు చేస్తారు. సో కనుక పశువుల ఎరువు పోసి పండించుకున్నట్టయితే హైబ్రిడ్ విత్తనాలైనా సరే ఆ కాయలు, కూరగాయలు, పళ్ళు ఏవైనా సరే రుచిగానే ఉంటాయి. అభిరుచి ఉన్న వాళ్ళు దేశీ విత్తనాలను కూడా తర్వాత సేకరించుకోవచ్చు.
నెక్స్ట్ సీతారామయ్య గారు గుంటూరు నుంచి ఉన్నారు. సీతారామయ్య గారు,
చెప్పండి.
హలో,
సార్ నమస్కారం సార్.
మాట్లాడండి.
హలో,
చెప్పండి సార్.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ వర్షాలు తొలకరలు వానలు పడుతున్నాయి కదండి. ఇప్పుడు మాకు మెట్ట ఏరియాలో వంగనాటు వేసుకోవడానికి అవకాశం.
గట్టిగా మాట్లాడండి.
ఇప్పుడు తొలకరలు వానలు పడుతున్నాయి కదండి.
అవును,
ఇప్పుడు వంగనారు పోసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
పోసుకోవచ్చు. వంగనారు పోసుకోవచ్చు, పోసుకోవచ్చు అండి.
ఇప్పుడు ఈ రోజుల్లో ఓకే. ఇప్పుడు ఈ రోజుల్లో వర్షాలు పడేటప్పుడు పురుగు ఏమైనా ఆశించకుండా అవకాశం ఉందండి, పర్లేదండి.
నాటుకోవచ్చు. ఒక 25 రోజులు, 30 రోజుల మధ్య నారును మీరు మళ్ళా ప్రధానమైన పొలంలో నాటుకోవచ్చు.
సో అలానే మార్కెట్లో మనం ఇంతకుముందు మాట్లాడినట్లుగా నకిలీ విత్తనాలు బెడద ఉంది కాబట్టి అంటే విత్తనాన్ని చూస్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అవును, అదే మనం ఆ వ్యాపారులను అడగాలి. ఖచ్చితంగా మనం అది నాణ్యమైన విత్తనాలా కాదా అని అడిగి తెలుసుకోవాలండి. అట్లా కాకుండా నర్సరీల్లో కూడా ఇప్పుడు హైదర్గూడ ప్రాంతంలో 2-3 నర్సరీలు ఉన్నాయి. వాటిలలో నారు మొక్కలు కూడా వాళ్ళు అమ్ముతారండి. అవి కొంచెం నమ్మకమైనవి. అంటే ఈ పెద్ద ప్యాకెట్లలోంచి తీసి వాళ్ళు నారు మొక్కలుగా అమ్ముతారు వాళ్ళు. అవి కొంత మనకి బాగానే క్రాప్ వస్తుందండి. ముఖ్యంగా క్యాబేజీ, కాలీఫ్లవర్లో ఈ నకిలీ విత్తనాల బెడద బాగా ఉంటుంది. వాటిని చాలాసార్లు నేను నష్టపోయాను. ఎందుకంటే ఆ విత్తనాలు మనం కట్టుకోలేము, దానికి లాంగ్ ప్రాసెస్లో అవి తయారవుతాయి.
ఓకే
సో అందువల్ల వాటిలలో చాలా మోసం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో అందువల్ల జరుగుతుంది, ఒక్కొక్కసారి మోసం జరుగుతుంది. అయితే టెర్రస్ గార్డెనిస్టులు ఎవరైనా సరే 1, 2 పంటలు, 4 పంటలు నమ్ముకోకూడదు. ఎక్కువ రకాల విత్తనాలు మనం నాటుకోవాలి. ఏమైనా కొంచెం నష్టం జరిగితే మనం తట్టుకోగలుగుతాం. అది.
అండ్ Raghotham Reddy గారు, మీరు చెప్పండి, మిద్దె తోటలకి సంబంధించి మీరు ఎన్నో సంవత్సరాలుగా ఆల్మోస్ట్ 8 ఇయర్స్గా మీరు ఈ ఫార్మింగ్ అనేది చేస్తూ ఉన్నారు.
అవునండి. అవునండి.
అండ్ మీలా స్టార్ట్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి ఏం చెప్తారండి?
స్టార్ట్ చేయటమే. అంటే మనకు మార్కెట్లో దొరుకుతున్న కూరగాయలు మీకు తెలుసు, పళ్ళు కూరగాయలు చాలా పెస్టిసైడ్స్ కొట్టి పండిస్తున్నారండి.
అవును, మేమే చాలాసార్లు కథనాలు కూడా ప్రసారం చేశాము.
రసాయన ఎరువు.
ఆ నది ఒడ్డున, ఈ నది ఒడ్డున, అంటే మురికి కాలువల పక్కన కూడా ఆకుకూరలు పండించి.
ఇప్పుడు మూసీ నది నీళ్లు ఎంత విషపూరితమైన, మురికి నీరు కాదు, విషపూరితమైన నీరు. రకరకాల పారిశ్రామిక వ్యర్థాలు నదిలో కలవటం వల్ల మనకు ఆ వాటర్ అంతా కూడా, మనకు ఆ వాటర్ ద్వారా కూరగాయల్లో కూడా ఆ విషాలు చేరుతూ ఉన్నాయి, మనకు నివేదికలు చెప్తూనే ఉన్నాయి.
అవును.
సో అందువల్ల మనము ఈ పెస్టిసైడ్స్ వైపు నుంచి రసాయన ఎరువుల కంటే పురుగు మందులు చాలా ప్రమాదం.
ఓకే.
రసాయన ఎరువుల్ని ఏదో మనం మన్నించినా కూడా సో పురుగు మందులు చాలా హాని చేస్తున్నాయి. అందువల్ల అదే పోయిన వారంలో మనం మాట్లాడుకున్నాం, హైదరాబాద్ నగరం మీద దాదాపు 40,000 ఎకరాల పైకప్పు ఉందని ఒక అంచనా. దానికి ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. అంటే మనం సహజ సిద్ధమైన కూరగాయల్ని ఈ నగరం పైకప్పు మీద పండించుకోవడానికి ఎంతో అవకాశం ఉంది. కనుక ఎవరి ఇంటి మీద వారు కూరగాయలు పండించుకోవటమే ఈ మార్కెట్లో దొరికే పురుగు మందుల కూరగాయలకు పరిష్కారం అండి. ఇది అందరూ చేయొచ్చు, చాలా సింపుల్. టెర్రస్ మీద కూరగాయలు పండించుకోవటం చాలా సులభమైన విషయము. మట్టి పోయినసారి అనుకున్నాం, మట్టిలో కాస్త ఎరువు కలుపుకొని విత్తనాలు పెట్టుకుని కొంచెం నీరు పోసుకొని కొద్దిగా శ్రద్ధ తీసుకుంటే మన ఇంటి మీదనే, మన నెత్తి మీదనే మనం కూరగాయలు పండించుకోవడం లాంటిది. సో అందువల్ల ఎవరైనా పండించుకోవచ్చు.
సో అలానే ఈ విత్తనాలు ఉన్నాయి కదండి, వీటిని మనమే ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుందా ఈ terrace farming ద్వారా?
విత్తనాలు మంచి విషయం అండి ఇది. ఇప్పుడు హైబ్రిడ్ విత్తనాలు వాడుకున్నట్టయితే మనం తిరిగి వాటిని విత్తనాలు కట్టుకోలేము, మనం ప్రతిసారి వ్యాపారుల మీద ఆధారపడాల్సిందే. మన దేశీయ విత్తనాలను కనుక సేకరించుకొని మనం టెర్రస్ గార్డెన్లలో పండించుకున్నట్టయితే వాటిని మనమే విత్తనం కట్టుకోవచ్చు. మనం క్రాప్ మొదటి దశలోనే ఒక బలంగా ఉన్న మంచి ఆరోగ్యంగా ఉన్న కాయను మనం 2 కాయల్ని విత్తనానికి వదిలేసుకోవడం మంచిది. 2 బీరకాయలు, 2 బెండకాయలు, ఒక సొరకాయ ఇలాగా. ఎందుకంటే ఒకటి విత్తనానికి ఉంచిన తర్వాత ఏ కారణం చేతనైనా ఆ కాయ ఏదైనా పోవచ్చు, విరిగిపోవచ్చు, ఏమైనా కావచ్చు. కనుక 2 విత్తనానికి మొదటి పంట యొక్క మొదటి దశలోనే 2 మనం విత్తనానికి వదిలేసుకుంటే ఈ పంట అయిపోయేలోపు ఈ కాయలు ఎండుతాయండి. ఎండిన కాయలను కట్ చేసుకొని బీర, బెండ, సోర, చిక్కుడు ఇలాంటివి అయితే వాటిని ఎండు తొక్కతో సహా వాటిని మనం దాచిపెట్టుకోవడం మంచిది. కాస్త గుడ్డలో చుట్టి పెట్టుకుని కుండల్లో, కొత్త కుండలు మన మార్కెట్లో కుండలు దొరుకుతాయి కదా, వాటిలలో దాచిపెట్టుకోవడం మంచిది.
ఓకే.
మధ్య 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 అంటే ఈ వర్షాకాలంలో మనం కట్టుకున్న విత్తనాలు, ఈ వర్షాకాల పంటని మనం ఎండింగ్లో విత్తనాలు అవుతాయి. వీటిని తిరిగి మనం వానాకాలంలో వాడుకోవాలి. మనం వేసంగిలో కట్టుకున్న విత్తనాలు తిరిగి మళ్ళీ వేసంగిలో వాటిని వాడుకోవాలి.
ఓహో!
దేశీ విత్తనాలు అన్నీ కూడా మనం విత్తనాలు కట్టుకోవచ్చు, మనం సంవత్సరాల తరబడి వాటిని వాడుకోవచ్చు. హైబ్రిడ్ విషయంలో అవకాశం లేదు, సరిగా క్రాప్ రాదు. వాటిని మనం వాడుకున్నా కూడా చాలా తక్కువ క్రాప్ వస్తుంది.
ఓకే. ఓకే. లక్ష్మి గారు.
హలో,
లక్ష్మి గారు.
చెప్పండి.
మేము మాకు ఒక 25 సెంట్లు ఉందండి ఇంటి దగ్గర. దాంట్లో ఫ్రూట్స్ మొక్కలు అవి వేసామండి. కూరగాయలు కూడా మామూలుగా న్యాచురల్ గా పండిస్తున్నాను.
చెప్పండి.
కానీ పండిస్తున్నాం కానండి, మా వారైతే ఆర్గానిక్ చేస్తారు. మామూలుగా వేప కషాయం చెప్తే ఘనజీవామృతం, జీవామృతం, దశపర్ణి కషాయం అన్ని చేస్తున్నామండి. మార్కెట్కి వెళ్తే బాగానే రేటు పలుస్తుంది కానండి, అంటే టేస్ట్ బాగుంటుంది అంటున్నారు. కానీ అండి వాటి మధ్యలో ఏరు ఒకటి తొలిచి మొక్క సగం కాసినా చనిపోతుందండి.
చూడండి మరి,
దానికి మీ దగ్గర ఉన్న
ఇప్పుడు మేము మిద్దె తోట టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి నడుపుతున్నామండి. హలో,
చెప్పండి.
చెప్పండి చెప్పండి.
మీరు ఇప్పుడు ఈ చీడపీడల సమస్యల్ని చర్చించాలంటే అంటే ఇప్పుడు అది మేమేమో చూడడం లేదు, మీరు చెప్తున్నారు చూడడం లేదు, కనపడడం లేదు కనుక మీరు టెలిగ్రామ్ గ్రూప్, మేము మిద్దె తోట టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి నడుపుతున్నాం. మీరు ఆ గ్రూపులో చేరినట్టయితే మీకు ఎప్పటికీ పరిష్కారాలు మా స్థాయిలో మేము కూడా పరిష్కారాలు ఇస్తూ ఉంటాం. మీరు ఫోటో తీసి దాంట్లో పెట్టినట్టయితే దాంట్లో ఉండే ఒక మిత్ర బృందం ఉంది, సలహాలు ఇచ్చే బృందము, వాళ్ళు చూసి మీకు వెంటనే పరిష్కారాలు చెప్తారండి.
సో, అలానే Raghotham Reddy గారు, మీ ఫార్మింగ్ మేము చూస్తూ ఉన్నాం. చూసాం ఆల్రెడీ. అయితే మీరు ఏంటంటే 8 ఇయర్స్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్‌లో ఇప్పుడు మీ ఇంట్లో దొరకని వెజిటబుల్ కానీ, ఆఖరికి నిమ్మ చెట్టుతో సహా ఉన్నది. సో, ఇది ఎలా సాధ్యమైందనుకోవచ్చు?
అవునండి. అంటే ఏం లేదండి, భూమి మీద మనం పండించే పంటలన్నీ కూడా టెర్రస్ మీద పండించవచ్చు.
హ్మ్.
తేడా ఏమి లేదు. మనం టెర్రస్ మీద మడులు ఎట్లా కట్టుకోవాలనేదే మినహా మనకు భూమి మీద చేసే వ్యవసాయానికి టెర్రస్ మీద చేసే వ్యవసాయానికి ఏమి పెద్ద తేడా లేదండి, అదొకటే తేడా. కనుక మనము పండించాలి ఈ పురుగు మందుల కూరగాయలను తినడానికి బదులు మనము మంచి సహజ సిద్ధమైన కూరగాయలు పండించుకోవాలంటే తప్పనిసరి మనము Terrace Gardening చేసుకోవాల్సిందే. ఇవాళ పల్లెటూళ్ళల్లో కూడా జాగాలు పెరటి తోటలకు అవకాశం కూడా లేదు. పల్లెటూళ్ళల్లో కూడా కట్టుకుంటున్నారని నాకు తెలిసి టెర్రస్ గార్డెన్లు. పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా టెర్రస్ గార్డెన్లు వందలాది వేలాది, హైదరాబాద్లోనైతే నిజానికి వేలాది మంది చేస్తున్నారు. గత గత 10-15 సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ 2-3 ఏళ్లలో నాకు తెలిసి బాగా వేగమైంది. ఇది కూడా చాలా ప్రచారం పత్రికల్లో, ఛానళ్ళల్లో, ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూపుల్లో కూడా టెర్రస్ గార్డెన్ గురించి, కల్చర్ గురించి బాగా ప్రచారం చేస్తున్నారు, బాగా ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. చాలా పెరగవలసిన అవసరం ఎంత ఉంది అంటే ఈ నగర ప్రజల, ఈ నగరం అని కాదు, అన్ని నగరాలు, ఒక్క హైదరాబాద్ సమస్య కాదండి. ఈ నగరానికి సరిపడా కూరగాయలు నిజానికి నగరం నెత్తి మీద పండించుకోవచ్చు. మేము 8 సంవత్సరాలుగా బయట మార్కెట్లో కూరగాయలు కొనటం లేదు. చాలా మటుకు పండ్లు కూడా మేము టెర్రస్ మీదనే పండిస్తున్నామండి.
అండ్ అలానే ఈ విత్తనాలు ఏదైతే మనం ఈరోజు మన టాపిక్ లాగా విత్తనం తీసుకున్నట్లయితే ఈ విత్తనాలు ఆరోగ్యంగా పెరగాలంటే ఎలాంటి, అంటే ఇప్పుడు ఘనజీవామృతం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు కదా, మీరు ఎలాంటివి యూజ్ చేస్తారు?
అంటే నేనైతే ఈ అమృతాలు కానీ అస్త్రాలు కానీ నేనేం వాడటం లేదండి. నేను పురాతనమైన వ్యవసాయ పద్ధతి వాడుతున్నాను. ఆ పద్ధతిలో మా మట్టి, నాణ్యమైన మట్టి, నాణ్యమైన ఎరువు, పశువుల ఎరువు, మనము తగినంత నేలలో సంపూర్ణ సారం కనుక ఉంచినట్టయితే మొక్క బలంగా పెరుగుతుందండి. బలంగా పెరిగిన మొక్క చీడపీడల్ని కూడా కొంచెం తట్టుకుంటుంది.
తట్టుకుంటూ.
మనకు ఎక్కువ చీడపీడల బెడద ఉండదు. అంటే ఎటు తిరిగి నేలలో సంపూర్ణ సారాలు ఉండాలి. 18-19 రకాల సారాలు నేలలో ఉంటాయని చెప్తారు. అవి మొక్కలకు ముఖ్యంగా బాగా అవసరం అని చెప్తారు. అందువల్ల నేలను సారవంతం చేయటం చాలా అవసరం. చీడపీడల బెడద తక్కువగా ఉంటుంది, ఆరోగ్యంగా పెరుగుతాయి మొక్కలు, రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటాయి. అట్లాంటి బలమైన మొక్కల నుంచి మనం విత్తనాలు కూడా మనం సేకరించుకుంటే భవిష్యత్తులో కూడా మనకు ఆరోగ్యవంతమైన విత్తనాలు, మన విత్తనాలు మనమే మన తోటలోనే మనం తయారు చేసుకోవచ్చండి.
నెక్స్ట్ సత్యనారాయణ గారు ఉన్నారండి. సత్యనారాయణ గారు.
హలో,
చెప్పండి సత్యనారాయణ గారు.
నమస్తే అండి Raghotham Reddy గారు.
నమస్కారం అండి. నమస్కారం అండి.
మనకి ఇక్కడ నేను చర్లపల్లిలో ఉన్నాను.
చెప్పండి.
మీ టెర్రస్ గార్డెన్ అవి చూస్తున్నా కానీ మీలో టీవీలో చూస్తున్నా, మనకి సరైన విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి సార్ ఇక్కడ?
సరైన విత్తనాలు, దేశీ విత్తనాలు అయితే ప్రత్యేకంగా దొరికే చోట్లు ఏం లేవు. ఇప్పుడు మా గార్డెన్ చూడడానికి వస్తున్న వాళ్ళకు నేను ఒక 4-5 రకాల దేశీ విత్తనాలు ఇస్తుంటాను. చెమ్మ విత్తనాలు అంటే తమ్మ అంటారు, నేతిబీర విత్తనాలు, తర్వాత చెర్రీ టమాటో, రామముల్క విత్తనాలు, తీగ బచ్చల విత్తనాలు, తోటకూర, ఇట్లాంటివి నేను నా గార్డెన్ చూడడానికి వస్తున్న చాలామందికి ఇస్తున్నాను, ఎర్రబెండ గింజలతో సహా. మీరు ఇట్లాగే సేకరించుకోవాల్సిందే. మీరు ఫేస్బుక్లో కానీ, వాట్సాప్ గ్రూపుల్లో కానీ, లేదా వ్యవసాయ ప్రదర్శనలు, వ్యవసాయం మీద సహజ వ్యవసాయం మీద సదస్సులు పెడుతున్నారు హైదరాబాద్లో. అట్లాంటి సదస్సులకు వచ్చినప్పుడు కూడా మీరు దేశీ విత్తనాలు మీరు సేకరించుకోవచ్చండి.
లైక్ అలానే Raghotham Reddy గారు, ఈ Terrace Gardening farming అనేది అంటే చిన్నప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం, ఇంటి పెరటి తోటలో ఉన్న చేస్తూ ఉండేవాళ్ళు.
పెరటి తోటల సేద్యము.
బట్
సేమ్ అదే సేద్యాన్ని మనం టెర్రస్ మీద తీసుకొచ్చాం, అంతే తేడా ఏమీ లేదండి.
ఓకే. సో అంటే మీ ఫార్మింగ్ని చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అవుతూ ఉన్నారు, ఈ terrace farming పైకి రావాలని అనుకుంటూ ఉన్నారు.
అవును,
కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే ఒక మొక్కని పెంచడం అంటే ఇంట్లో చిన్నపిల్లల్ని పెంచడం అనేటువంటి నానుడి ఉంటుంది కాబట్టి.
పెంచడం శ్రద్ధ తీసుకోవాలి, కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఏమీ రిస్క్ ఉండదు నిజానికి. రోజు పొద్దున ఒక అరగంట కేటాయిస్తే చాలు. ఇప్పుడు నేను ఇక్కడ రావడానికి కూడా 4:30కి లేచి పైన గార్డెన్లో పంపు ఆన్ చేసి మోటార్ ఆన్ చేసి నీళ్లు పెట్టుకొని వచ్చిన నేను. పావు గంట 20 నిమిషాల్లో నీళ్లు పెట్టడం అయిపోద్ది. రోజు అంటే ప్రతిరోజు మినిమం అయితే ఒక అరగంట టెర్రస్ గార్డెన్ కోసం కేటాయిస్తే సరిపోతుంది. అంతకంటే ఎక్కువేమీ అవసరం లేదు. సెలవు రోజుల్లో కొంచెం ఎక్కువ కేటాయించుకొని మీరు మొక్కలు నాటుకోవడం, విత్తనాలు నాటుకోవడం అట్లా చేసుకోవచ్చు. దానివల్ల టెర్రస్ గార్డెన్ వల్ల 100 లాభాలు ఉంటాయి. నిజానికి చెప్పదలుచుకుంటే 100 లాభాలు ఉన్నాయి. నేను గత 8 సంవత్సరాలుగా నేను గ్రహించిన విషయాలు అవి. మనకి సమయము సందర్భం కలిసి వస్తుంటే అవి ఏమిటనేది మనం తర్వాత తర్వాత మాట్లాడుకుందాము. టెర్రస్ గార్డెన్ల గురించి అయితే అడగవలసిన వాళ్ళు టెర్రస్ గార్డెన్ల నిర్మాణం గురించి అడగండి, మెయింటెనెన్స్ గురించి అడగండి.
సో చెప్పండి, అంటే ఈ కార్యక్రమం చూస్తున్న వాళ్ళు నిజంగా కూడా ఆ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, అంటే ఎంత ఖర్చుతో కూడుకున్నది? ఇప్పుడు ఇనీషియల్ స్టేజ్లో స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి?
మనము ఎంత అంటే తెలియని వాళ్ళు, అంటే వ్యవసాయం తెలియని వాళ్ళు లేదా టెర్రస్ గార్డెన్ ఎట్లా చేయటం తెలియని వాళ్ళు చిన్నగా ప్రారంభించుకోవడం మంచిదండి. లోగడ కూడా మనం అనుకున్నాము. మనం ఏదో ఒక 5,000 రూపాయల ఖర్చు పెట్టి ప్రారంభించవచ్చు, లేదా ఒక 1,000 రూపాయల ఖర్చుతో కూడా మనం ఒక కొన్ని ట్రేలు, ఒక 4-5 లాంటి ట్రేలు తెచ్చుకొని కొంచెం మట్టి 2-3 సంచుల్లో మట్టి ఎరువు కొనుక్కొచ్చుకొని కూడా మనం ఆకుకూరలతో ప్రారంభించడం. కొత్త వాళ్ళైతే నా సలహా ఆకుకూరలతో ప్రారంభించడం మంచిది. ఆకుకూరలు అన్ని రకాల ఒక అర డజను బచ్చలి, పుదీనా, తోటకూర, మెంతికూర, కొత్తిమీర, ఇలా ఆకుకూరలు ఎన్ని ఉన్నాయో అన్ని రకాల ఆకుకూరల్ని ముందు మనం ట్రేలలో పండించుకోవటం నేర్చుకోండి. ఆ అనుభవం మీరు మెల్లిమెల్లిగా కూరగాయలు పెంచడానికి కూడా మీరు విస్తరించుకోండి. ఆ తర్వాత మీరు పళ్ళ మొక్కలు పెంచుకోవడం వైపు కూడా మీరు అడుగు వేయచ్చండి. సింపుల్ మెథడ్, చాలా చిన్న ఎత్తున ప్రారంభించండి, మీకే విషయాలు అర్థమవుతుంటాయి. ఆ అనుభవంతో మీరు టెర్రస్ గార్డెన్ ఎక్కువ విస్తరించుకోండి.
Okay, right. Thank you so much అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. Thank you so much.
Okay, thank you.
ఇది ఇవాల్టి నేల తల్లి.